జిల్లా వింజమూరు మండలం రాగిపాడు గ్రామం. నా పేరు కాంతమ్మ. అయితే మాకు ఈ సరుకులు మేము పొదుపులో చేరేటప్పుడు మాకు సరుకులు ఇస్తామని చెప్పలేదు సార్. మాకు అవన్నీ ఏమి లేదు, ఊరకనే తెచ్చుకుంటా చేస్తా ఉన్నాం మేము పొదుపు గిదుపు. ఇప్పుడు వీళ్ళు పొదుపు తెచ్చుకోమని మేము అడగకుండా పెట్టకుండా ఇళ్ళకి వేస్తున్నారు. మాకు మేమేం చేసుకోవాలి? ఆ వస్తువులు తెచ్చి మాకు అవసరం లేదు.
ఆ అమ్మాయిని అడిగితే ఏమన్నా?
అందుకని మేము చెప్తే మా మాట వినలే వాళ్ళు.
ఆ అమ్మాయిని అడిగితే ఏమన్నా?
ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ఏమన్నది పాపమా, ఆ అమ్మాయిది ఏమి లేదు, ఆ అమ్మాయిని టార్చర్ పెడతారు వాళ్ళు. వాళ్ళు టార్చర్ పెడితే మాకు తెచ్చేస్తుంది. ఏం చేస్తుంది ఆ అమ్మాయి మటుకా?
ఆ సరుకులు మంచిగా
ఆ సరుకులు మంచివి కాదయ్యా, తక్కువ రేటు, మాకు అవసరం లేని సరుకులు మమ్మల్ని తెచ్చుకోమంటారు, మాకు అవసరం లేదు, మాకు వద్దు, ఇబ్బంది పడుతున్నాము.
ఆ సరుకులు కొంటే ఇబ్బంది పడిపోతాం.
మళ్ళీ కూడా వల్ల ఈ పొదుపులో ఏమైనా వచ్చాయి మీకు అవి రావు ఈ రావు, మీకు అవన్నీ సంతకాలు పెట్టదు చేయదు అని అని అంటున్నారు. ఇది వాళ్ళు చెప్పారు మాకు వీళ్ళందరూ. పొదుపులో చేరేటప్పుడు మాకు ఫస్ట్ చేరేటప్పుడు చెప్పాలి కదా, మేము అంగడి పెడతాం, అంగట్లో సామాను కొనాలని చెప్పాలి కదా, చెప్పలే మాకు. ఎవరు వీళ్ళే, వీళ్ళే, ఆ అమ్మాయి కాదు. ఆ అమ్మాయికి పాపం ఆ అమ్మాయి ఏం చేస్తుంది, మధ్యలో ఉంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిది ఏం సంబంధం లే. వీళ్ళే ఆ అమ్మాయి వద్దు నేను తీసుకోరని అన్నా కానీ ఆ అమ్మాయి చేత వేసి పంపిస్తుంది, తెస్తుండ్రు, మాకు అవసరం లేదని స్టాక్ చేసాం రాడ. అదే జరిగిన సంగతే.